నందమూరి బాలకృష్ణ ఈ మధ్య మంచి జోష్లో ఉన్నారు. వరుస హిట్లతో దూసుకెళ్తున్న బాలయ్య ఫామ్కు అఖండ టూ అడ్డుకట్ట వేసిందని ఇండస్ట్రీలో టాక్. అఖండ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కిన అఖండ టూ మూవీ భారీ అంచనాలతో రిలీజ్ అయి ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయిందని టాక్. సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చినా థియేటర్లకి జనాలు ఇంకా వెళ్తున్నా కలెక్షన్స్ పరంగా సినిమా అనుకున్న రేంజ్లో ఆడలేదనే చెప్పాలి. దీంతో బాలయ్య సక్సెస్ ఫామ్కు ఓ రకంగా చెప్పాలంటే అడ్డుకట్ట పడినట్టే. ఇదిలా ఉంటే అఖండ టూ తర్వాత బాలయ్య గోపీచంద్ మలినేని డైరెక్షన్లో ఓ సినిమా వస్తున్న సంగతి తెలిసిందే. ఆల్రెడీ దీనికి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. బాలయ్యతో సినిమా చేయడం కోసం గోపీచంద్ ఒక అద్భుతమైన కథను రెడీ చేసుకున్నారట. అది కూడా హిస్టారికల్ స్టోరీ అని, ఆల్రెడీ సినిమా కోసం అంతా రెడీ అయిందని, లొకేషన్ల కోసం విదేశాలు వెళ్ళి మరీ రెక్కీ కూడా చేసుకొచ్చారని తెలిసిందే. కానీ ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే అసలు విషయం ఎండింగ్లో చెప్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్. అయితే ఎన్బీకే త్రిబుల్ వన్లో బాలయ్య డ్యూయల్ రోల్ చేయబోతున్నారని, ఓ స్పెషల్ ఎపిసోడ్ కోసం ఆయన యంగ్ గెటప్లో కనిపించబోతున్నట్లు టాక్ వినిపించింది. దీనికోసం ఆయన వర్కౌట్స్ చేస్తున్నారు కూడా. అలాగే god of masses young getup మరింత థ్రిల్లింగ్గా ఉండనుందని, దీంతో పాటే ఆయన మహారాజుగాను కనిపించబోతున్నారని, త్వరలోనే దీనిపైన అప్డేట్స్ ఇస్తారని, ఈ మూవీతో మరోసారి బాలయ్య సింగర్గా మారుతున్నారని, గతంలో ఆయన పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన పైసా వసూల్ మూవీలో అరే మామా ఎక్ పెగ్లా అనే పాటను పాడి అలరించారు. లేటెస్ట్గా మూవీలో కూడా ఓ పాట బాలయ్య స్వయంగానే పాడనున్నారని, అంతేకాదు ఈ పాట బాహుబలిలో దలేర్ మెహందీ పాడిన సాహోరే బాహుబలి పాటలాగా ఉంటుందని, ఈ విషయాన్ని ఇటీవలే ఓ ఈవెంట్లో మ్యూజిక్ డైరెక్టర్ Thaman కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా ఈ సినిమాలో మిల్కీ బ్యూటీ తమన్నా ఒక స్పెషల్ సాంగ్ కూడా ఉంటుందని, ఎన్బీకే త్రిబుల్ వన్ మూవీకి క్రేజీ టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. సినిమాకు మహారాజు అనే టైటిల్ను మేకర్స్ పరిశీలిస్తున్నారని, హిస్టారికల్ బ్యాక్డ్రాప్ కావడంతో పాటు బాలయ్య మహారాజు గెటప్లో కనిపించే ఛాన్స్ ఉండడంతో ఆ టైటిల్ అయితే బాగుంటుందని, మూవీలో బాలయ్య సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార నటిస్తున్నారని, మహారాణి పాత్రలో ఆమె కనిపించనుండగా ఇటీవలే రిలీజ్ చేసిన లుక్ అయితే అదిరిపోయింది. వృద్ధి సినిమాస్ బ్యానర్ పైన సతీష్ వెంకట కిలారు నిర్మిస్తున్నారు. బాలయ్య గోపీచంద్ కాంబినేషన్ లో వచ్చిన VeeraSimha Reddy బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఈ మూవీ కూడా పవర్ఫుల్ స్టోరీతో డిఫరెంట్ గా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. మాస్ అంటేనే బాలయ్య, ఫుల్ ఎనర్జీ జోష్తో ఆయన స్టెప్పులేస్తే థియేటర్లో ఫ్యాన్స్ ఫిదా అవుతారు. మరి ఈ మూవీలో మిల్కీ బ్యూటీతో ఎలాంటి స్టెప్పులు వేస్తారని ఇప్పటికే కొత్త షెడ్యూల్కు రిపీట్ ఇప్పటికే కొత్త షెడ్యూల్కు టీం అంతా ప్లాన్ చేస్తోందని, సినిమాలో బాలయ్య సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార నటిస్తున్నారని, పవర్ఫుల్ రాణిలాగా ఆమె లుక్ అయితే రీసెంట్గా రివీల్ చేశారు. ప్రస్తుతం ఇది ట్రెండ్ అవుతోంది. ఈ మూవీని వృద్ధి సినిమాస్ బ్యానర్ పైన సతీష్ వెంకట కిలారు నిర్మిస్తున్నారు. గతం కంటే డిఫరెంట్గా ఈ హిస్టారికల్ డ్రామాను తెరకెక్కించేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఉన్నట్టుండి దర్శక నిర్మాతలు హీరో మనసు మార్చుకున్నట్టు తెలుస్తోంది. అందరూ కలిసి ఆ హిస్టారికల్ కథను పక్కన పెట్టి మరో కథతో సినిమాను చేయాలని డిసైడ్ అయ్యారని టాక్ వినిపిస్తోంది. అయితే ఉన్నట్టుండి కథను మార్చడానికి గల కారణాలు లేకపోలేదు. హిస్టారికల్ బ్యాక్డ్రాప్ ఉన్న మూవీ చేయాలంటే చాలా టైం పడుతుందని, పైగా బడ్జెట్ కూడా ఎక్కువ అవుతుందని ఈ డెసిషన్ తీసుకున్నట్టు తెలుస్తోంది. పైగా టాలీవుడ్లో ఇప్పుడు సిచ్యువేషన్స్ కూడా పెద్దగా బాగోలేవు. డిజిటల్ రైట్స్, హిందీ రైట్స్ అని డబ్బులుగా ఉన్నాయి. అయితే ఇలాంటి టైంలో ఈ భారీ బడ్జెట్ సినిమా చేస్తే అనవసరంగా రిస్క్ తీసుకున్నట్టు అవుతుందని భావించి ఆ కథను పక్కకు పెట్టి మరో ఫ్రెష్ స్టోరీతో ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే గోపీచంద్ మరో కొత్త లైన్ను బాలయ్యకు వినిపించగా బాలయ్య కూడా ఈ కథతోనే ముందుకెళ్దామని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ సినిమా చేశాక VeeraSimhaReddy లాగానే ఇది కూడా హిట్ అయితే ముందనుకున్న హిస్టారికల్ కథ కూడా బాలయ్య చేసే ఛాన్స్ ఉంది. అదే కనుక జరిగితే గోపీచంద్ మలినేనికు తన ఫేవరెట్ హీరోతో ముచ్చటగా మూడు సినిమాలు తీసినట్టు అవుతుంది.